ఆఫ్ఘనిస్తాన్ అలాగే సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య జరిగిన మ్యాచ్ సెమీఫైనల్ మొదటి మ్యాచ్లో 9 వికెట్ల తేడాతో ఘోర పరాజయాన్ని చవిచూసింది ఆఫ్ఘనిస్తాన్ జట్టు. అయితే ఇప్పటి వరకు అత్యద్భుతమైన పోరాట పటిమ చూపించిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఇక సౌత్ ఆఫ్రికా ముందు మోకరిల్లిందనే చెప్పుకోవాలి. మందకోడి పిచ్చిపై మొదట బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ జట్టు 56 పరుగులకి కుప్పకూలడంతో అక్కడే దాదాపుగా వాళ్ళ పరాజయం ఖరారైపోయింది. ఇక మ్యాచ్ అనంతరం తమ ఓటమికి గల కారణాలను ఆఫ్ఘనిస్తాన్ కెప్టెన్ రషీద్ ఖాన్ వివరించాడు. అంతేకాకుండా తనలో ఉన్న బాధను కూడా బయటపెట్టాడు. బ్యాటింగ్ వైఫల్యమే సెమీస్ ఓటమికి ప్రధాన కారణమని తెలిపాడు. అయితే ఈ మెగా టోర్నీలో ఎన్నో సానుకూలతలు ఉన్నాయని రషీద్ పేర్కొన్నాడు. బౌలింగ్లో నిలకడగా సత్తా చాటామని, ఏ జట్టునైనా ఓడించగలమని ఆత్మవిశ్వాసాన్ని పొందామని చెప్పాడు. వచ్చే మెగా టోర్నీలో మరింత మెరుగ్గా తిరిగి వస్తామని వెల్లడించాడు. జట్టుగా ఇది కఠినమైన రోజని, ఈ ప్రదర్శన కంటే మేము మెరుగ్గా ఆడగలం, కానీ పరిస్థితులు మాకు అనుకూలించలేదని, అయితే ఎలాంటి పరిస్థితులకైనా సిద్ధంగా ఉండాలి. మేము మొదటి నుంచి బ్యాటింగ్ బాగా చేస్తూ వచ్చాం కానీ బౌలింగ్ బాగా చేస్తూ వచ్చాం కానీ బ్యాటింగ్ వైఫల్యం మాకు ఎక్కువగానే ఇదయిందని, దురదృష్టవశాత్తు ముజేబ్కి కూడా గాయమైందని, కానీ నబీ ఫజల్ మా స్పిన్ యూనిట్ పనిని సులభం చేశారని, ఈ టోర్నీలో మేము బౌలింగ్తో సత్తా చాటామని పేర్కొన్నాడు. ఈ ప్రపంచ కప్ను చాలా ఆస్వాదించాం. నిజం చెప్పాలి అంటే ఫైనల్లో భారత్తో పాటు మేము మ్యాచ్ ఆడాలని నేను కోరుకున్నాను. నిజానికి భారత జట్టు చాలా మంచి పటిష్టంగా ఉంది. దక్షిణాఫ్రికాతో సెమీఫైనల్ ఆడే వరకు వచ్చామని, బలమైన ప్రత్యర్థి చేతిలో ఓడామని అంగీకరిస్తున్నాం. ఇది మాకు ఆరంభం మాత్రమే. ఏ జట్టైనా ఓడించగలమన్న ఆత్మవిశ్వాసం కలిగింది. కఠిన ప్రత్యర్థులతో ఓటమి పరిస్థితులు మెరుగ్గా ఎదుర్కోవడమే కీలకం. మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్పై ఫోకస్ చేయాలి. దూకుడుగా ఇన్నింగ్స్ ఆఖరి వరకు కొనసాగేలాగా చూడాలి. వచ్చే టోర్నీలో మెరుగ్గా, ముఖ్యంగా బ్యాటింగ్లో బలవంతంగా మేము తయారవుతాము. ఇప్పుడు సెమీఫైనల్ ఆడుతున్న భారత్, ఇంగ్లాండ్ జట్లకి, అలాగే ఫైనల్ ఆడబోతున్న సౌత్ ఆఫ్రికా జట్టుకి మా అభినందనలు చెప్పాడు.